Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో కేవలము సగటు నిరుద్యోగి యొక్క బాధ గురించి మాత్రమే మనం మాట్లాడడం జరుగుతుంది. ఈ వీడియో ప్రత్యేకంగా ఎవరిని ఉద్దేశించి చేస్తున్నటువంటి వీడియో కాదు, గమనించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి సభ ఏదైతే ఉందో ఆ సభలో మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినప్పుడు, స్పీచ్ మాట్లాడినప్పుడు తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగి ఆ స్పీచ్ని మరి చూడడం జరిగింది. ఎంతో ఆశతోని చూశారు చాలామంది. ఏదో ఒక ప్రకటన ఇక్కడ చెయ్యబోతున్నట్లుగా వాళ్ళందరూ కూడా భావించారు. ఎందుకు అంటే కనుక హుస్నాబాద్ సభలో మొన్న జరిగినటువంటి ఒక సభలో జాబ్ క్యాలెండర్ గురించి లేదా నలభై వేల ఉద్యోగాలు నలభై వేల ఉద్యోగాలు మేము త్వరలోనే అంటారండి. మళ్ళీ వీళ్ళు వెంటనే అనరు. త్వరలో అనే పదమే ఇప్పటికీ గత రెండు సంవత్సరాల నుంచి తెలంగాణలో చాలా పాపులర్ అయినటువంటి పదం ఏదైనా ఉంది అంటే అది త్వరలో అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈ త్వరలో అంటే అర్థం అనేది మరి ఎంతకాలం అనేది ఎవరికీ తెలియదు. త్వరలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడంతో మరి ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇక రావచ్చు ఖచ్చితంగా. మరి ఆగస్టులో మొట్టమొదటిసారిగా ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని సందర్శించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి సార్ రెండవసారి రెండవసారి ఇచ్చిన మాట ప్రకారంగా రెండవసారి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి మరి రాబోతున్నారు. మరి ఖచ్చితంగా ఆ నలభై వేల ఉద్యోగాలు ఏంటి, జాబ్ క్యాలెండర్ గురించి ఏమైనా చెప్తారా, లేదంటే ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్ అంటే ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐపిసి, తర్వాత DSC కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి దాదాపుగా ముప్పై మూడు లక్షల నిరుద్యోగులందరూ కూడా ఎదురు చూస్తారు. ముప్పై మూడు లక్షల నిరుద్యోగులు ఉన్నారు ప్రస్తుతం మన యొక్క తెలంగాణలో. వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తారు. స్పీచ్ చాలా బాగుంది సార్, చాలా మంచిగా మాట్లాడారు సార్. చివరి వరకు మరి ఏదో ఒకటి చెప్పబోతున్నారు అని చెప్పేసి ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అక్కడ ఎలాంటి ప్రకటన అనేది చేయలేదు.
సో మరి వివిధ వేదికల్లో చెప్పినప్పుడు ఈ నలభై వేల ఉద్యోగాల గురించి ఉద్యమాల గడ్డ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ, అదేవిధంగా అక్కడ దాదాపుగా ఆ యూనివర్సిటీలో నలభై వేల మంది విద్యార్థులు చదువుతుంటారు. ఎక్కువగా మరి ప్రభుత్వ ఉద్యోగాలకే ఎక్కువగా అక్కడ పోటీ పడుతుంటారు. తెలంగాణ విద్యా రంగానికే తలమానికమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మాట్లాడుతూ మరి సీఎం సారు ఈ యొక్క అంశం గురించి ఎందుకు మర్చిపోయారో చాలామంది నిరుద్యోగులందరూ కూడా నివ్వెరపోయారు. అస్సలు అర్థం కాలేదు. ఒక్క నిమిషం పాటు పిన్ డ్రాప్ సైలెంట్ అనేది అక్కడ వినిపించింది. నేను కూడా అదే సభలో ఉన్నా. మరి ఆ తర్వాత నిరుద్యోగులందరూ కూడా ఇంకా సీఎం సార్ వెళ్ళిపోతున్నారు అన్న టైంలో మరి చాలామంది నిరసన తెలియచేయడం జరిగింది. We want justice, we want job calendar అని చెప్పేసి చాలా బలంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. అలాంటి అంశాలన్నీ కూడా ఈరోజు ఏ పత్రికల్లో కూడా రాలేదు, గమనించండి. ఒక పత్రిక మాత్రమే వచ్చింది. ఇప్పుడు ఆ పత్రిక పేరు చెప్పనవసరం లేదు, వాటి గురించి మనం మాట్లాడుకోని అవసరం లేదు. కానీ మిగిలినటువంటి మిగిలినటువంటి పత్రికలన్నీ కూడా ఎందుకు అలాంటి అంశాలని కవర్ చేయడం లేదు? మరి వాళ్ళు మన యొక్క తెలంగాణ నిరుద్యోగులు లాగా కనిపిస్త కనిపించడం లేదా అనేది ఒక ప్రశ్న. తర్వాత ఇక్కడ నిరుద్యోగుల యొక్క సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని మాట్లాడతాను, ఖచ్చితంగా తెలుసుకోవడానికి వస్తున్నానని చెప్పేసి చెప్పారు. మరి ఒక్క నిరుద్యోగినైనా సరే, ఐడి కార్డు ఉన్నటువంటి ఒక్క నిరుద్యోగినైనా కానీ స్టేజ్ మీదకి పిలిచి మీ సమస్యలు ఏమిటి అని చెప్పేసి ఒక్కరినన్నా మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేశారా? లేదు. మరి జాబ్ క్యాలెండరు నోటిఫికేషన్ల గురించి ప్రశ్నిస్తే గనక అక్కడ ఉన్నటువంటి బల్మూరి వెంకట్ కానీ, సో దయాకర్ సార్ వీళ్ళందరూ కూడా ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయారు. ఉద్యోగాలు ఇవ్వకపోతే మరి ఆ విషయమైనా కానీ స్పష్టంగా చెప్పాలి. మరి ఎందుకు చెప్పడం లేదు? ఉద్యోగ నియామకాలపైన ప్రభుత్వ వైఖరి ఏమిటి అని చెప్పేసి నిరుద్యోగులందరూ కూడా మరి ఈరోజు అడుగుతున్నటువంటి సందర్భం. సో ఇక్కడ చూడండి, ఇట్లాంటి ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు తెల్లారే పత్రికల్లో ఇలాంటి ప్రకటనలు వస్తాయండి. ఇవన్నీ ఉత్త ప్రకటనలు, ఇవన్నీ మీరు ఇవన్నీ నమ్మకండి, ఓకేనా? చాలామంది ఇవి నమ్ముతూ వస్తాయేమో అని చెప్పేసి ప్రిపేర్ అవుతూ ఎంత కష్టాలు అనుభవిస్తున్నారంటే, ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. నిన్న నా స్టూడెంట్ ఒక అతను ఫోన్ చేశాడు. నేను ఇక్కడ రివీల్ చేయట్లేదు, కానీ అతని బాధ నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. అట్లా ప్రతి ఒక్క నిరుద్యోగి మరి బయటికి చెప్పుకోలేనటువంటి బాధలు ఎన్నో ఉన్నాయి. సో సార్, మరి జాబ్ క్యాలెండర్ గురించి ఏమీ చెప్పలేదు సీఎం సారు, మరి DSC ఉంటుందా సార్ అని చెప్పేసి అడుగు అడిగాడు. అంటే DSC ప్రిపేర్ అవుతున్నాడు. సో అడిగినప్పుడు అతను చెప్పింది ఏంటంటే, సార్ పోయిన DSC లో చాలా దగ్గరికి వచ్చి జాబ్ మిస్ అయ్యాను, ఇప్పుడు మా నాన్న మా అమ్మ యొక్క నగలు, బంగారం, గోల్డ్ అంతా కూడా బ్యాంకులో కుదబెట్టి నా కొడుకు గవర్నమెంట్ టీచర్ కావాలి, గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం సాధించాలి ఎలాగైనా నా కొడుకు అని చెప్పేసి ఆ పైసలు తీసుకొచ్చి నాకు ఖర్చు చేస్తున్నారు సార్. ఇప్పుడు ఆ పైసలన్నీ అయిపోయినవి. ఇప్పుడు ఆ బంగారం బయటికి తీయడానికి మా నాన్న చాలా ఇబ్బంది పడుతున్నాడు. ప్రతి నెల మిత్తి కడుతుండు సార్, వడ్డీ రూపంలో చాలా చెల్లిస్తున్నాడు. నేను గవర్నమెంట్ టీచర్ అయ్యి ఆ బంగారం మొత్తం బయటికి తీసుకురావాలి సార్ అని చెప్పేసి చెప్పుకున్నప్పుడు నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఈ విధంగా చాలామంది తెలంగాణలో నిరుద్యోగుల యొక్క పరిస్థితి ఉన్నది. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కానీ అయినా కానీ ఇంకా కూడా చదువుతా అని చెప్పేసి అంటున్నాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఈ విధంగా ఉంది. బాగుంది సార్, మరి ఉస్మానియా యూనివర్సిటీ అంతర్జాతీయ వేదికగా తీర్చిదిద్దాలనేటటువంటి ఆలోచన చాలా సూపర్ సూపర్, చాలా బాగుంది. కానీ అక్కడ చదువుకోమంటున్నారు, మంచి వసతులు ఓకే, చదువుకున్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు లేకపోతే కనుక వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా ప్రశ్నార్థకం సార్. ఇది మా రిక్వెస్ట్. ఒకసారి ప్రభుత్వ పెద్దలు కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, దీని గురించి ఆలోచించాలి, ఆలోచించాలి, ఆలోచించాలి. సో చాలామంది వీటి కోసం మరి వాళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళిడు వచ్చినా కానీ పెళ్ళిళ్ళు చేసుకోకుండా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతూ ఒక పూట తిని ఒక పూట తినకుండా పస్తులు ఉంటూ కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఓకేనా ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ ఇక్కడ ఇప్పుడు రెండు సంవత్సరాల కాలం అయిపోయినది. మరి ఎప్పుడు నోటిఫికేషన్స్ ఇస్తారో కూడా ఇంకా కూడా క్లారిటీ అనేది లేదు. మరి ఇలాంటి సమయంలో మరి చదవాలా వద్దా సార్ అంటే నేను ఒకటే చెప్తాను, అది మీ యొక్క ఆర్థిక స్థితిగతిని చూసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. వస్తాయి నోటిఫికేషన్లు, ఎప్పుడు వస్తాయి మనకైతే తెలియదు, ఓకేనా. అంటే వచ్చే టైంకి వస్తాయి, వాళ్ళు ఇచ్చే టైంకి ఇస్తారు. కానీ అప్పటి వరకు నువ్వు తట్టుకొని మరి చదవాలి అంటే కనుక పార్ట్ టైం జాబ్ చేసుకుంటేనైనా చదువు, లేకపోతే ఓకే సార్ నాకు వెనక పెట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు, మనీ హెల్ప్ చేయగలుగుతారంటే అలాగే ప్రిపరేషన్లో ఉండు. మరి ఈరోజు మరి వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ఆర్టికల్ ఒకసారి చూద్దాం. గ్రూప్ వన్ అనేది త్వరలో మరి మరో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారంట, త్వరలో త్వరలో అని చెప్పేసి ఇచ్చారు. మరి ఈ రెండు వందల యాభై ఖాళీల భర్తీకి ప్రభుత్వం కసరత్తు చేస్తుందంట. ఈ గ్రూప్ వన్లో ఎన్ని ఖాళీలు? రెండు వందల యాభై ఖాళీలు ఉండబోతున్నాయంట. యాభై వేల ఉద్యోగాలకు ఈ నెలాఖరులోపు క్యాబినెట్ అనేది ఆమోదం తెలుపుతుందంట. పద్నాలుగు వేల అంగన్వాడీ టీచర్లు గత రెండేళ్ల నుంచి చెప్తున్నారు, అవి కూడా రాబోతున్నాయంట. ఆర్టీసీలో మూడు వేల ఐదు వందల పోస్టులు, విద్యుత్ శాఖలో చాలామంది జేఎల్ఎం నోటిఫికేషన్ ఉండదా అని చెప్పేసి అన్నారు, అది కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. దేవాదాయ శాఖలో పదిహేను వందలు, మరి పద్దెనిమిది వేల పోలీస్ కానిస్టేబుల్, అదేవిధంగా నాలుగు వేల అధ్యాపక టీచర్లు అంటున్నాడు. మరి ఇందులో DSC ఉంటుందా లేదా మళ్ళీ అదొక డౌటు.
అంటే ఇవన్నీ ఇట్లాంటి ప్రకటనలన్నీ కూడా ఎన్నోసార్లు రాశారు మిత్రమా. సో ఇవన్నీ మేము మనం నమ్మలేం, ఇప్పుడు నమ్మలేని పరిస్థితి కూడా వచ్చింది. మరి నిన్న జరిగినటువంటి సమావేశంలో ఏదో ఒక హింటు, ఎలక్షన్ కోడ్ ఉంది అందుకే చెప్పలేదంటే కనుక మొన్న ఏదో ఒక సభలో చెప్పారు కదా, మరి నలభై వేల ఉద్యోగాలు ఆరు నెలలలోపు భర్తీ చేస్తామని చెప్పేసి చిన్న హింట్ ఇచ్చేది ఉండే. మీరు ప్రిపరేషన్లో ఉండండి, ఖచ్చితంగా వీటికి సంబంధించి నేను మరి భారీ ఎత్తున మా రాబోయేటటువంటి కాలంలో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు ఎన్ని నోటిఫికేషన్లు కావాలో అన్ని ఇచ్చేటందుకు సిద్ధం చేస్తున్నా అనే ఒక హింట్ ఇచ్చినా సరిపోయేది. అలాంటిది కూడా హింట్ కూడా ఇవ్వలేదు. సో చాలా తీవ్రమైనటువంటి నిరాశలో ఈరోజు నిరుద్యోగులైతే ఉన్నారు. చాలామంది మరి కుటుంబ పరిస్థితి చూడండి ఏ విధంగా ఉందో. మరి మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. వారి యొక్క మరి భార్యల యొక్క మరి తాలిబొట్టు కూడా తాకట్టు పెట్టి మరి చదివేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బయటికి చెప్పుకోరు వాళ్ళందరూ. ఉద్యోగం సాధించాలనేటటువంటి లక్ష్యంతోని సో ఈ విధంగా ముందుకు వెళ్తుంటే గనక తెలంగాణ నిరుద్యోగుల గురించి ఆలోచించేటటువంటి నాదుడే లేడా అనేటటువంటి పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. సో ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది ఆలోచిస్తున్నారు. నేనైతే ఒకటే చెప్తాను మిత్రమా, సో మీరు మాత్రం సో మరి కొంత పాజిటివ్గానే ఉండండి. ఎప్పుడో రావచ్చు, రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేం మనం. సో మరి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ మరి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక DSC గురించి చాలామంది ఆలోచిస్తున్నారు. DSC కి సంబంధించి మరి టెట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత విద్యాశాఖ అధికారులైనా కానీ ఏదన్నా రివ్యూ మీటింగ్ పెట్టి ఏమైనా చెప్తారా లేదా అనేది కూడా మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఏదేమైనా కానీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా జరిగినటువంటి సభలో మన ముఖ్యమంత్రి సార్ ఏదో ఒక ప్రకటన నిరుద్యోగులకి అనుకూలంగా చేసి ఉంటే గనక చాలా అంటే చాలా బాగుండేది. మరి అది జరగలేదు, దురదృష్టకరం. సో మరి రాబోయేటటువంటి కాలంలో అయినా సరే కానీ మరి ఖచ్చితంగా నిరుద్యోగుల గురించి ఆలోచించి మరి వాళ్ళు కోరుకుంటున్నటువంటి ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో త్వరగా ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా ఆశిద్దాం. Thank you very much.